దళిత గిరిజనుల పారిశ్రామికవేత్తలను అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు రెండు వేల ఇరవై ఒకటి నుంచి అంటే ఇప్పటి వరకు దాదాపు ఐదు సంవత్సరాల పైచిలుకుగా దళిత గిరిజనుల పారిశ్రామికవేత్తలకు రావాల్సినటువంటి సబ్సిడీ రుణాలు విడుదల చేయకపోవడం అనేది చాలా అన్యాయంగా భావిస్తూ వెంటనే ఈ దళిత గిరిజన పారిశ్రామికవేత్తలకు సంబంధించినటువంటి సబ్సిడీ నిధులను విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జిల్లా పరిశ్రమల శాఖ కార్యాలయం ముందు ఒక ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దళిత గిరిజనులు అనేటోళ్ళు అన్ని రంగాల్లో ముందుకు వచ్చే క్రమంలోనే ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి యువత ముఖ్యంగా ఈ పారిశ్రామిక రంగాల వైపు అడుగులేస్తుంటే మరి అటువంటి వారికి ప్రభుత్వం కల్పించే రుణాలు, సబ్సిడీలను ఏమాత్రం ఇవ్వకోకుండా వాళ్ళపై కక్ష సాధింపు చర్యలకు లేకుంటే రాజకీయ ముద్ర వేయడం అనేది ఎంతవరకు సమంజసమని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి అలాగే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి టీజీ భరత్ గారు తన పరిశ్రమలకు మాత్రం ఏకంగా మూడు వందల కోట్ల రూపాయలు సబ్సిడీ రుణాలు తీసుకోవడం జరిగింది. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత గిరిజన పారిశ్రామికవేత్తలకు రావాల్సిన సబ్సిడీ రుణాలు కేవలం ఏడు వందల కోట్లు. మరి ఏడు వందల కోట్లు రావాల్సినటువంటి ఈ రుణాలు ఇవ్వరు కానీ ఈ పారిశ్రామిక పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్కేమో ఏకంగా మూడు వందల కోట్లు వాళ్ళు మూడు వందల కోట్ల రూపాయలు వాళ్ళు కాజేయడం కూడా జరిగింది. మరి దీని మీదే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఐఐసీ మంగళగిరిలో ఈ దళిత గిరిజన పారిశ్రామికవేత్తలంతా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం కూడా జరుగుతుంది. మరి ఆ ఉద్యమాలకి వచ్చినటువంటి ఈ దళిత గిరిజన పారిశ్రామికవేత్తలను అరెస్టు చేసి మహిళలతో సహా పోలీస్ స్టేషన్లకు తరలించడం అనేది కూడా ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. మరి అలాగే ఎక్కడో విదేశాల నుంచి పెట్టుబడులు తెస్తాం, లేకుంటే పరిశ్రమలు తీసుకొచ్చి పెడతామని చెప్పేసి మాటలు చెప్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ప్రాంతంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఈ కరువు పీడిత ప్రాంతం అనంతపురం జిల్లాలో అనేక మంది దళిత గిరిజనులు పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందుతుంటే వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వకోకుండా వాళ్ళని నిన్న నట్టేట ముంచడం కూడా ఎంతవరకు న్యాయం అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. మరి పెద్దలకు ఒక న్యాయం, మరి పేదలకు ఇంకో న్యాయమా? ఇదేనా ప్రభుత్వ పాలన పరిపాలన?
మరి ఎవరికి వాళ్ళు వాళ్ళకున్నటువంటి రాజకీయ కుల పలుకుబడితో, అధికారంతో వాళ్ళు యథేచ్ఛగా సబ్సిడీల్ని సొంతం చేసుకుంటుంటే మరి ఏమీ తెలియదన్నట్లు, లేకుంటే పేదరికంలోనూ కుల వివక్షతతోనూ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి దళిత గిరిజన పారిశ్రామికవేత్తల సంగతి ఏమిటనేది కూడా మనం ఆలోచించుకోవాలి. మరి ఈ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలేమో వాళ్ళు ఉన్నపాటి అరకొర ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి చిన్న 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 పరిశ్రమలు నెలకొల్పుకుంటే మరి ఆ పరిశ్రమలు నడవక, మరి ఇంకోవైపు ఈ సబ్సిడీలు రాక విపరీతమైనటువంటి అప్పులు ఊబిలో కూరుకొని పోయి వాళ్ళు ఏకంగా ఆత్మహత్యలు చేసుకునేంత పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మరి దీనికి కారణం ఎవరు? ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పి చెప్తున్నాం. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు గమనించి ఎస్సీ ఎస్టీలు ఎంతమంది అయితే పారిశ్రామికవేత్తలుగా పరిశ్రమలు నెలకొల్పి బతుకుతున్నారో వారికి వెంటనే సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ దళిత గిరిజనులు పారిశ్రామికవేత్తలను కలుపుకొని ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్. జై భీమ్.